హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మన ఛానల్లో వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. సో ఎప్పుడో అమావాస్యలో చంద్రుడు తలుక్కని మెరిసి మాయమైపోయినట్టు మన ఛానల్లో మనం కూడా అప్పుడప్పుడు వచ్చి మెరిసి ఒక వీడియో చేసి మాయమైపోతూ ఉంటాం. సో దానికి ఏంటంటే కారణము, ఏదైనా కంటెంట్ చేద్దామంటే దానికోసం టైం దొరకట్లేదు ఫ్రెండ్స్. అందుకనేసి నేను వీడియోస్ సరిగ్గా చేయట్లేదు. తొందరలోనే వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాను, మంచి కంటెంట్తో కంటిన్యూస్గా చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మన ఛానల్ చాలా మంది వాషింగ్ మిషన్కి సంబంధించి, అదేవిధంగా క్రాకర్స్, దీపావళి వస్తుంది కదా, క్రాకర్స్కి సంబంధించిన వీడియోస్ చేయండి, ఎక్కడ క్రాకర్స్ బాగుంటాయి, మీకు దగ్గరలో ఉంటాయి కదా, సో అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు కదా, పాత వీడియోస్ మనం ఉన్నాయి కదా, సో అలా చేయండి అని చెప్పి అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో. సో తప్పకుండా చేస్తానండి. వాషింగ్ మిషన్కి సంబంధించి కూడా చాలా వీడియోస్ చేయాలి, చేస్తాను. అండ్ అదేవిధంగా క్రాకర్స్ కి సంబంధించిన వీడియో కూడా తొందరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో యొక్క పర్పస్ ఏంటంటే, నేను రీసెంట్ గా 20 రోజుల క్రితం Jio Air Fiber 5G internet ని మా ఇంటికి కనెక్షన్ తీసుకోవడం జరిగింది. సో ఇది చాలా మందికి సందేహాలు ఉంటాయి కదా, ఈ Jio Air Fiber 5G తీసుకోవచ్చా లేదా, దీని ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, ఇది రియల్ గా వస్తుందా రాదా, ఛానల్స్ అన్ని HD క్వాలిటీలో వస్తాయా లేదా, డిస్నీ హాట్స్టార్ ఫ్రీగా వస్తుందా లేదా, 30 Mbps plan అంటున్నారు, ఆ స్పీడ్ ఎలా ఉంటుంది అని చాలా మందికి సందేహాలు ఉంటాయి కదా. సో వాళ్ళ సందేహాలంతా క్లియర్ చేయడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో అందుకే నేను 20 రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను అనమాట. 20 రోజులు నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత అది ఎలా ఉంది, తీసుకోవచ్చా తీసుకోకూడదు అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీ డౌట్స్కి రిప్లై అయితే ఇస్తాను. సో ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సో వెంటనే ఈ వీడియో కింద కనిపించే red colour subscribe button click చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Jio Air Fiber 5Gని బుక్ చేసుకునేదానికి ఎలాంటి ప్రాసెస్ ఫాలో అవ్వాలో చెప్తాను. సో Jio Air Fiber 5G అయితే కంపల్సరీ తీసుకోవచ్చు. నేనైతే 100% సాటిస్ఫై అయ్యాను. సో ఎందుకంటే స్పీడ్ బాగుంది, అదేవిధంగా నెట్ స్ట్రీమింగ్ బాగుంది, ఛానల్ స్ట్రీమింగ్ బాగుంది, ఛానల్స్ క్వాలిటీ బాగుంది, ఫుల్ HD క్వాలిటీలో వస్తున్నాయి అనమాట. అంటే HD క్వాలిటీలో వస్తాయి మనకి ఛానల్స్ అన్ని. సో చాలా ఛానల్స్ వస్తున్నాయి. సో కాబట్టి ఖచ్చితంగా Jio Air Fiber 5G అయితే మనం తీసుకోవచ్చు. మీకు సిగ్నల్ అనేది, సిగ్నల్ రిసెప్షన్ బాగుండాలన్నమాట. మీకు జియో 5G signal బాగుందంటే మీ ఇంటి దగ్గర సో ఖచ్చితంగా తీసుకోవచ్చు. నేను 100% చెప్తాను తీసుకోమని చెప్పేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి మనం 2120 రూపాయలు పెట్టి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. 2120 రూపాయలు అంటే 3 నెలల ప్లాన్ మనకి ఫ్రీగా ఇస్తాడు. సో 2120 రూపాయలు పెట్టి మనం బుక్ చేసుకుంటే మనకి ఏంటంటే ఆ ఇన్స్టలేషన్ మొత్తం ఫ్రీగా వస్తుంది అనమాట. ఆ కిట్ ఉంటుంది కదా. సో ఇక్కడ చూడండి, మీకు 3 బాక్సులు కనిపిస్తూ ఉంటాయి. 3 బాక్సులు ఒక దాంట్లో ఏమంటే వైఫై రూటర్ వస్తుంది, ఇంకో దాంట్లో ఏంటంటే 4K setup box వస్తుంది, ఇంకో దాంట్లో ODU అంటే అవుట్డోర్ యూనిట్ వస్తుంది అనమాట. అది బయట ఫిక్స్ చేస్తారు, దాన్ని ఒక టవర్ లాగా అనుకోండి అది. సో ఈ 3 అనేటివి మనకి టెక్నీషియన్ తీసుకొచ్చి మనకి ఫిక్స్ చేస్తాడు. మనం 3 నెలల ప్లాన్కి ముందుగానే కట్టాలన్నమాట, కట్టి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పర్ మంత్కి మనకి 600 రూపాయలు ఈ ప్లాన్కి ఛార్జ్ చేస్తారు. అయితే GST 100 rupees extra పడుతుంది కాబట్టి పర్ మంత్కి మనకి 700 రూపాయలు ఈ ప్లాన్కి అయితే మనం కట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు Jio Air Fiber 5G తీసుకోవాలనుకున్నప్పుడు మీ మిద్ది పైకి వెళ్ళండి. సో మీ మిద్ది పైకి వెళ్ళి ఒకసారి జియో 5G connection ఎంత స్పీడ్తో వస్తుంది, దాని వెలాసిటీ ఎలా ఉందో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దానికోసం మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఒక 5G mobile మీ దగ్గర లేకపోయినా మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది. ఆ 5G మొబైల్లో జియో సిమ్ వేసుకొని 5G network వాడుతూ ఉంటాడు కదా. సో ఆ మొబైల్ తీసుకెళ్ళండి మీ మిద్ది పైకి. సో ఆ మొబైల్ని మీ మిద్ది పైకి తీసుకెళ్ళేసి 5G signal net on చేసినప్పుడు మీకు 5G అని పడుతుంది కదా. 5G అని పడిన తర్వాత నెట్ ఆన్ చేసుకొని 5G అని పడిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఆండ్రాయిడ్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళేసి net velocity, NET velocity, net velocity అని టైప్ చేశారంటే ఒక అప్లికేషన్ వస్తుంది. సో ఆ అప్లికేషన్ వచ్చిన తర్వాత దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తూ ఉంటాను ఆ అప్లికేషన్ ఎలా ఉంటుంది అనేది. సో దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు పైన నెట్వర్క్ చూపిస్తుంది, ఏ నెట్వర్క్తో కనెక్ట్ అయ్యిండదు అని చెప్పేసి. జియో నెట్వర్క్తో కనెక్ట్ అయితే జియో 5G అని చూపిస్తుంది. జియో 5G అని చూపించిన తర్వాత మీకు సెంటర్లో స్టార్ట్ అనే బటన్ ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ స్టార్ట్ అనే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు అది ఒక మీటర్ రీడింగ్ లాగా తిరుగుతుంది అనమాట. తిరిగిన తర్వాత మీకు చూపిస్తుంది అది డౌన్లోడ్ స్పీడ్ ఎంత వస్తుంది, అప్లోడ్ స్పీడ్ ఎంత వస్తుంది అనేది చూపిస్తుంది. యాక్చువల్లీ మనం Jio Air Fiber 5G 30 Mbps plan తీసుకోవాలి అనుకుంటే మనకి 30 Mbps పైన, అంటే download speed upload speed 30 Mbps పైన వస్తే సరిపోతుంది అనమాట. మనం డాన్స్ షూర్గా తీసుకోవచ్చు. ఒకవేళ రాలేదనుకోండి, సిగ్నల్ చాలా వీక్గా ఉందనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక జియో కేర్ సెంటర్కి వెళ్ళేసి మీరు వాళ్ళ టెక్నీషియన్తో మాట్లాడి అతన్ని రమ్మని చెప్పి మీ ఇంటి దగ్గర ఇంకా కొంచెం హైట్లో, అంటే మీకు నియర్ బై మీకు టవర్, జియో టవర్ మీకు దగ్గరలో కానీ ఉన్నట్లయితే ఒక పైపు మీ మిద్దె పై నుంచి ఒక 20 అడుగుల లెంత్ పైప్ ఒకటి పెట్టుకొని ఆ పైపుకి కూడా మీరు అవుట్డోర్ యూనిట్ ఫిక్స్ చేసుకొని అలా కూడా మీరు సిగ్నల్ రిసెప్షన్ ఎక్కువ వస్తే చెక్ చేసుకొని మళ్ళీ తర్వాత అయితే బుక్ చేసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ లో చూపిస్తాను. నేను కూడా Jio Air Fiber 5G పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ నేను నెట్ వెలాసిటీ యాప్ ఇన్స్టాల్ చేసుకొని చెక్ చేసుకున్నాను మా ఇంటి మిద్ది పైన. మాది యాక్చువల్లీ సెకండ్ ఫ్లోర్, మిద్ది పైన ఇంకొక రూమ్ అనేది వేసామన్నమాట. ఆ రూమ్ పైకి ఎక్కి చెక్ చేసాను నేను. పైకి ఎక్కి చెక్ చేస్తే నాకు చూడండి డౌన్లోడ్ స్పీడ్ వచ్చి 512 Mbps వచ్చింది అండ్ అప్లోడ్ స్పీడ్ వచ్చేసి 32 Mbps వచ్చింది అనమాట. సో మాకు దగ్గరలో టవర్ అయితే ఉంది, జియో టవర్, కాబట్టి స్పీడ్ అయితే చాలా ఫుల్గా వస్తుంది. కాబట్టి ఓకే, నేను వెళ్ళేసి 2120 రూపాయలు పే చేసి జియో కేర్లో బుక్ చేసుకునేసాను అనమాట. బుక్ చేసుకున్న తర్వాత ఒక 5 డేస్ తర్వాత నాకు టెక్నీషియన్ అయితే కాల్ చేశాడు, వస్తున్నాను ఇన్స్టలేషన్ కోసం అని చెప్పేసి. సో టెక్నీషియన్ వచ్చిన తర్వాత మీరు ఇన్స్టలేషన్కి ఎటువంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఇన్ కేసు ఏదైనా టెక్నీషియన్ వచ్చేళ్ళాడు కదా అని చెప్పి తనకి ఏదైనా ఒక 300 400 ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వచ్చు. అది కూడా మస్ట్ రన్ ఏం కాదు, అది మీ ఇష్టం అనమాట. ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, అంతేగాని ఇంక ఎటువంటి ఛార్జెస్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. టెక్నీషియన్ వచ్చిన తర్వాత మీకు ఆడ సిగ్నల్ మళ్ళీ ఒకసారి టెక్నీషియన్ కూడా ఒకసారి టెస్ట్ చేసుకొని తన ఫోన్లో తర్వాత మీకు ఆ ఓడియూని ఫిక్స్ చేస్తాడనమాట. ఎక్కడైతే మీకు సిగ్నల్ బాగా వస్తుందో అక్కడ ఆ వాల్కి అంటే గోడకి దానికి ఓడి ఉంటుంది. సో దాన్ని డ్రిల్ చేసేసి దాన్ని అక్కడ ఫిక్స్ చేసి టైట్ చేసేస్తాడు అనమాట. టైట్ చేసిన తర్వాత అక్కడ ఒకసారి రూటర్ని అక్కడే పవర్ సాకెట్లో పెట్టుకొని ఇన్స్టలేషన్ చేసుకుంటాడు. ఆ ఓడికి ఒక ల్యాండ్ కేబుల్ ఇన్సర్ట్ చేసి ఆ రూటర్ని అక్కడే ఫిక్స్ చేసుకొని తన మొబైల్లో దాన్ని యాక్టివేషన్ చేసుకుంటాడు అనమాట. మొత్తం ఈ ఓడియు ఏదైతే ఉందో, ఈ వైఫై రూటర్ ఉంటుంది కదా, సో రూటర్ ఓడియు అవుట్డోర్ యూనిట్ ఉంటుంది కదా, అవుట్డోర్ యూనిట్లో ఒక జియో ఈ సిమ్ అయితే ఉంటుంది. మనం ఐఫోన్లో వేసుకుంటాం కదా ఎలక్ట్రానిక్ సిమ్ అనేసి, అలాంటి సిమ్ ఒకటి ఫిక్స్ చేసి దానికి కూడా ఒక నెంబర్ ఉంటుంది. మనకి జియో యాప్లో లాగిన్ చేసుకున్నప్పుడు అది చూపిస్తుంది అనమాట. సో ఆ నెంబర్ అనేది జియో యాప్లో మనకు చూపిస్తుంది. అట్లా ఫిక్స్ చేసిన తర్వాత మీకు రౌటర్ని 5G connection approve అవ్వాలన్నమాట. అది ఎందుకంటే కొత్తగా తీసుకొచ్చి వేసిన కిట్ కదా, మనకు ఒక నెంబర్ అయితే ఇచ్చుంటారు మనం బుక్ చేసినప్పుడు, బుకింగ్ ఆర్డర్ నెంబర్ అనేసి. ఆర్డర్ నెంబరు తను ఏంటంటే అది ఫిక్స్ చేసిన తర్వాత కనెక్ట్ చేసి ఆన్ చేసి జియో వాళ్ళకి పెడతాడనమాట. మెసేజ్ పెట్టిన తర్వాత తను అంటే కనెక్ట్ చేసినట్టుగా అవన్నీ ఫొటోస్ తీసి పెడతాడు. అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు కరెక్ట్గా ఒక 15 to 20 మినిట్స్లో దాన్ని యాక్సెప్ట్ చేసేస్తారనమాట. యాక్సెప్ట్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి, ఆ ఓడియూలో కింద మీకు గ్రీన్ లైట్స్ మండుతూ ఉంటాయి. అది ఒకటి వచ్చి పవర్ లైట్ అనమాట, ఇంకోటి వచ్చేసి 5G signal light అనమాట. అవి రెండు రెడ్ కలర్లో మండితే ఇంకా యాక్టివేషన్ కానట్టు, అవి గ్రీన్ కలర్లోకి మండినప్పుడు యాక్టివేషన్ అయ్యి 5G signal వస్తూ ఉందని అర్థం అనమాట. సో యాక్టివేషన్ అయిపోయిన తర్వాత మొత్తం ఇంట్లోకి తీసుకెళ్తాడు. ఇంట్లోకి తీసుకెళ్ళిన తర్వాత టీవీకి దగ్గర మనకి ఇది ఏదైతే 4K setup box, Jio setup box ఉంది, అది వైఫై రూటరు, ఆ టీవీ మూడు కూడా ప్లగ్ సాకెట్లో ఇన్సర్ట్ చేసేసి ప్లగ్లు ఇన్సర్ట్ చేసి పైన ఓడియూ నుంచి ఒక ల్యాన్ కేబుల్ తీసుకొస్తాడు మనకి ఇంట్లోకి. ల్యాన్ కేబుల్ తీసుకొచ్చి ఇక్కడ చూడండి వైఫై రూటర్కి సంబంధించిన అడాప్టర్ ఉంది కదా, ఈ అడాప్టర్కి ఒక ల్యాన్ పోర్ట్ ఉంటుంది. ఆ పోర్ట్లో మీకు ఆ కేబుల్ని తీసుకొచ్చి దాన్ని ఫిక్స్ చేసేస్తాడు అనమాట. ఈ అడాప్టర్లన్నీ తనే టెక్నీషియనే వాటికి ఇన్సర్ట్ చేస్తాడు. ఇన్సర్ట్ చేసేసిన తర్వాత అన్ని ఆన్ చేస్తాడు. ఆన్ చేసిన తర్వాత టీవీ కూడా ఆన్ చేసేసి చూడండి మీకు ఇక్కడ ఫస్ట్ టీవీ ఆన్ చేసినప్పుడు అన్ని సెటప్ చేస్తాడు అనమాట. సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ అవుతుంది. అంటే కొత్తగా దీనికి ఒక సాఫ్ట్వేర్ని జియో వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట నెట్వర్క్ ద్వారా. సో మనకి ఏదైతే ఆర్డర్ ఐడి ఉంటుందో ఆ ఐడి నెంబరు, ఐడి నెంబర్ మీదకి వాళ్ళు సిగ్నల్ ద్వారా, అంటే సిగ్నల్ ద్వారా సాఫ్ట్వేర్ అప్డేట్స్ మన ఫోన్కి ఎలా అయితే వస్తాయో అలా వస్తుంది. సో దాన్ని పూర్తిగా అప్డేట్ చేసేస్తారనమాట. చూడండి ఇక్కడ మీకు వీడియోలో కూడా కనిపిస్తూ ఉంటుంది టీవీలో ఆ సాఫ్ట్వేర్ అప్డేట్ అని పడి కింద నెంబర్స్ వెళ్తూ ఉంటాయి. 100% అవ్వాలన్నమాట. అయిన తర్వాత ఇక అన్ని సెట్ చేస్తాడనమాట. దాన్ని ఒక్కోటి అంటే డిస్నీ హాట్స్టార్, అదేవిధంగా 4K setup box ని అన్ని సెటప్ చేసేస్తాడు. సెటప్ చేసేసిన తర్వాత మీకు గెట్ రెడీ అని పడుతుంది. పడిన తర్వాత మీరు చూడండి ఇక్కడ జియో టీవీ ప్లస్ అని ఉంటుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఛానల్స్ అన్నీ ఉంటాయి అనమాట. డిజిటల్ టీవీ, మూవీస్, ఎంటర్టైన్మెంట్ అనేసి వరుసగా మీకు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఆ ఆప్షన్స్ లో మీరు డిజిటల్ టీవీ అనేది సెలెక్ట్ చేసి కిందికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ టీవీ గైడ్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఛానల్స్ వస్తాయి అనమాట. ఇక్కడ మీకు వీడియోలో కూడా కనిపిస్తుంటుంది ఛానల్స్ వరుసగా మీకు Telugu channels, Hindi channels, English channels అన్ని ప్రతి ఒక్కటి వస్తాయి అనమాట.
సో అన్నీ కూడా మీకు ఫుల్ హెచ్డి క్వాలిటీలో, అంటే ఫుల్ హెచ్డి కాదు, మళ్ళీ ఫుల్ హెచ్డి అనుకోపోతారు, హెచ్డి క్వాలిటీలోనే వస్తాయి అన్నమాట. అన్ని ఛానల్స్ కూడా చాలా క్లియర్గా చాలా నీట్గా ఉంటాయి ఛానల్స్ అయితే. సో ఎక్కడ ఎటువంటి బ్రేక్ డౌన్ రాదు. ఎంత వర్షం పడినా ఎంత గాలి వీచినా సో మీకు ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో ఓన్లీ మీకు పవర్ ఉండాలి అంతే, పవర్ ఉండాలి, అక్కడ 5G signal వస్తూ ఉండాలి. ఆ రెండు ఉన్నట్లయితే మీకు ఎక్కడ కానీ ఎటువంటి బ్రేక్ డౌన్ అనేది ఉండదు. సో ఖచ్చితంగా మీరు 100% ఈ Jio Air Fiber 5G మీకు 5G signal కానీ వచ్చినట్లయితే మీ ఇంటి దగ్గర ఖచ్చితంగా 100% పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నెట్లో కూడా ఎలాంటి డ్రాప్ ఉండదు. మనకి వైఫై కనెక్టివిటీ చేసుకున్న మొబైల్స్ కానీ ఈ టీవీ ఛానల్ స్ట్రీమ్ అయ్యేది కానీ సో ఎక్కడ ఎటువంటి బ్రేక్ ఉండదు. సో ఫుల్ స్పీడ్ నెట్ మీకు 30 Mbps plan తీసుకుంటారు కదా, మీరు speed test, internet speed test చేసినప్పుడు కూడా మీకు 30 Mbps 30 Mbps పక్కాగా చూపిస్తుంది అనమాట. ఫుల్ స్పీడ్ అయితే వస్తుంది ఆ 30 Mbps ప్లాన్తోనే. వాడు ఇచ్చిన స్పీడ్ అయితే కన్ఫామ్గా వస్తుంది ఫ్రెండ్స్. నేను ఈ 20 రోజుల నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కదా, సో నాకు ఎక్కడ కానీ ఎలాంటి నెట్ బ్రేక్స్ కానీ అదేవిధంగా ఈ యొక్క ఛానల్ బ్రేక్స్ కానీ ఎట్లాంటి డిస్టర్బెన్స్ కానీ లేదు. సో ఇక్కడ ఆల్రెడీ 2-3 సార్లు పెద్ద గాలులు వీచాయి, వర్షాలు పడాయి, ఉరుములు మెరిచాయి. సో అలాంటప్పుడు కూడా ఎలాంటి బ్రేక్ డౌన్ అయితే లేదు. సో అందువల్లనే నేను దీన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్, Jio Air Fiber 5Gని తీసుకున్నాను. సో మీరు కూడా చాలా మందికి సందేహాలు, డౌట్స్ ఉంటాయి కదా, సో మీరు కన్ఫామ్గా అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీకు ఎలాంటి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే వాటికి రిప్లై ఇస్తాను. 100% అయితే ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట నేను ఈ Jio Air Fiber 5Gతో. సో పర్ఫెక్ట్గా వస్తూ ఉంది అనమాట. మనకి వాడు ఇచ్చిన నెట్ స్పీడ్ తగ్గకుండా వస్తుంది. అదేవిధంగా లైవ్ స్ట్రీమింగ్ కూడా మనం ఛానల్ స్ట్రీమ్ చేసేటప్పుడు ఫుల్గా క్లారిటీగా క్లియర్గా ఎటువంటి డ్రాబ్యాక్ లేకుండా వస్తున్నాయి. అదేవిధంగా దీంట్లో డిస్నీ హాట్స్టార్ మీకు ఫ్రీగా వస్తుంది అనమాట. మీరు ఎలాంటి ఎక్స్ట్రా రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. డిస్నీ హాట్స్టార్ ఫ్రీగా వస్తుంది, Zee5 ఫ్రీగా వస్తుంది, అదే సోనీ లైవ్ ఫ్రీగా వస్తుంది. కాకపోతే దీంట్లో అమెజాన్ ప్రైమ్ అయితే రాదు ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. అమెజాన్ ప్రైమ్ అయితే మీరు ఖచ్చితంగా ఎక్స్ట్రా పెట్టి రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే అడగండి, నేను కామెంట్ సెక్షన్లో అడగండి, దానికి రిప్లై ఇస్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీలో చాలా మందికి నచ్చుతుంది అనుకుంటాను. ఖచ్చితంగా అయితే మన దాంట్లో చెప్పినట్టు వాషింగ్ మిషన్కి సంబంధించిన వీడియోస్ చాలా మందికి నచ్చాయి, వాటికి సంబంధించి చాలా మంది డౌట్స్ అడుగుతుంటారు. అదేవిధంగా ఇలా టెక్నికల్గా సంబంధించిన వాటి గురించి కూడా చెప్తూ ఉంటే చాలా మందికి ఉపయోగపడుతుంది కదా, అలాగని ఈ వీడియో చేశాను. సో ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.